ఈమెను పరిచయం చేస్తాం. కృష్ణవేణి నా ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ కింద.
ఓకే.
తర్వాత కావేరి మా ఇంకొక సెక్రటరీ.
Okay.
సో తను బయట అవుట్ పేషెంట్స్ అంతా తనే చూసుకుంటుంది. అక్కడ దానురా మా ఆయమ్మ. సో నా ఇప్పుడు ఓపీలో వచ్చిన ప్రతి పేషెంట్కి వాళ్ళని పట్టుకొని తీసుకెళ్ళి ఎక్స్రేలో దింపాలి, ఊరికట్ట పంపించడానికి లేదు.
ఓకే.
సో అట్లా వీళ్ళు చూసుకుంటారు. సో వీళ్ళందరూ ఉండబట్టే నా అవుట్ పేషెంట్లో అందరినీ నేను ఆనందపరగలుగుతున్నాను.
ట్రూ.
అది రండి. నమస్కారం అండి, కూర్చో కూర్చోండి. యా, ఇది అవుట్ పేషెంట్ ఇది. తర్వాత ఇది ఒక సార్ట్ ఆఫ్ చిన్న లైబ్రరీ. ఇది పేషెంట్లు అందరూ they can sit and read the books. తర్వాత ఇది అమ్మ మీద కంపైల్ చేశాను బుక్ నేను. మొత్తం అమ్మ మీద డిఫరెంట్ నేను నేను ప్రింట్ చేశాను ఈ బుక్. ఇది అంతకుముందు వేరే వాళ్ళు చేసింది. దాంట్లో చాలా మంచి కలెక్షన్.
కాదు, ఇంటి దగ్గర నుంచి వచ్చేసాం మనం. ఇంట్లో ఉన్నాయేమో మరి బుక్స్ నాకు.
నేను ఇస్తాను, ఇక్కడ నా దగ్గర ఇస్తాను నేను. సో ఇది విజయ రామరాజన్ నా క్లాస్మేట్, తను బాగా పుస్తకాలు రాస్తాడు. సో తను ఇచ్చిన పుస్తకాలు. సో ఇవన్నీ కూడా పేషెంట్స్ చదువుకోవడానికి లైబ్రరీ. ఓకే, నమస్కారం అమ్మా, కూర్చోండి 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 కూర్చోండి. సో ఇది మెయిన్ రిసెప్షన్ ఇక్కడ. ఓకే, ఆ తర్వాత ఇది మెయిన్ రిసెప్షన్ ఇక్కడ, నా ఆర్థోపెడిక్ రిసెప్షన్ ఇక్కడ. ఓకే, తర్వాత ఆ వెనకాలంతా మానవాళికి సేవ చేసిన వాళ్ళ బొమ్మలు. సో అవన్నీ కూడా. తర్వాత నాకు చాలా ఇష్టమైనది గాంధీజీ నిత్య ప్రార్థన. నేను రాజ్యమును కోరను, స్వర్గమును కోరను, పునర్జన్మ కోరను, దుఃఖతప్తులైన ప్రాణుల ఆర్తి నశింపను కోరుతున్నానని చాలా ఫేమస్ కొటేషన్ అది. మా మెడికల్ కాలేజీలో ఉండగా ఉండేది ఆ కొటేషన్ ఉంది ఇక్కడ. ఓకే, నమస్తే అమ్మా, నమస్తే. పేషెంట్ రాగానే ఇక్కడ హెల్ప్ డెస్క్ దగ్గర తీసుకొని Gurava Reddy పేషెంట్ రాగానే ఇక్కడ తీసుకొస్తారు. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మా వాళ్ళు అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి స్క్రీనింగ్ అది చేస్తారు. ఓకే, యా, ఇక్కడ స్క్రీనింగ్ జరుగుతూ ఉంటుంది. అంటే నేను చూడకముందు కూర్చోండి సార్, మీరు కూర్చోండి కూర్చోండి, సిట్ సార్. నేను చూడకముందు మా డాక్టర్లు చూసి వాళ్ళకి ఎక్స్రేలు ఏమైనా కావాలా అవన్నీ కూడా చేస్తారు. తర్వాత వీళ్ళందరికీ 24 hours coffee, tea, biscuits. Okay, ఎండాకాలంలో లస్సీలు ఇస్తాం, తర్వాత లంచ్ టైంలో శాండ్విచెస్ ఇస్తాం. సో వీళ్ళకందరికీ ఏదో ఉద్ధరిస్తున్నాను నేను అనుకోవట్లా, అది మినిమం కర్టసీ అని నా ఫీలింగ్ పేషెంట్, ఎందుకంటే వాళ్ళు గంటలు గంటలు వెయిట్ చేస్తుంటారు. సో ఇది స్క్రీనింగ్ రూమ్ అంటారు దీన్ని. యా, ఆ తర్వాత యా ఇది కౌన్సిలింగ్ రూమ్. కౌన్సిలింగ్ రూమ్ అంటే డైసీ అండ్ సంజు వీళ్ళు. ఇప్పుడు నేను ఒకసారి పేషెంట్కి ఆపరేషన్ అని చెప్పిన తర్వాత పేషెంట్ ఇక్కడికి వస్తారు. వచ్చినప్పుడు డైసీ కూర్చొని అక్కడ మొత్తం అన్ని ఆపరేషన్ సంగతులు, ఫుల్ డీటెయిల్స్ ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు ఉండాలి, ఇన్సూరెన్స్ ఎట్లా వస్తుంది, ఎంత అవుతాయి ప్యాకేజెస్ అన్నీ కూడా కౌన్సిలింగ్ అంతా చేస్తారు వాళ్ళు. ఈ కౌన్సిలింగ్కి ఎక్కువ మంది ఉన్నప్పుడు అక్కడ కొంతమంది వెయిట్ చేస్తారు. డైసీ చాలా ఇంపార్టెంట్ మెంబర్ ఆఫ్ ఫ్యామిలీ నాకు. ఇది కూడా చాలా రోజుల నుంచి 10 ఏళ్ళ నుంచి చేస్తాం నాతోటి, 12 ఇయర్స్ నుంచి, 12 ఇయర్స్ నుంచి చేస్తాను. ఓకే, తర్వాత ఇక్కడ పేషెంట్లకి ఈ అర్థమయ్యేట్టు. ఇప్పుడు రోబోటిక్ సర్జరీ ఉందంటే రోబోటిక్ సర్జరీ ఎందుకు, దాని ఉపయోగాలు ఏంటి, దానికి మామూలు సర్జరీకి తేడాలు ఏంటి, ఇట్లా అన్ని ప్యాంప్లెట్స్ లాగా ఉంటాయి. So these are the things. So ఇది ఇంపార్టెంట్ రూమ్. ఆ తర్వాత పేషెంట్స్ ఇక్కడ కౌన్సిలింగ్ అయిన తర్వాత they go for investigations. ఇన్వెస్టిగేషన్కి వెళ్తే మళ్ళీ మా వాళ్ళు ఒకళ్ళు తోడుండి పక్కన తీసుకెళ్తారు. ఏ పేషెంట్ని అలా వదిలిపెట్టం, వాళ్ళ పక్కన ఎవరో ఒకళ్ళు తోడుంటారు. బయట బయట अब कहाँ रहते हैं?
पटना।
पटना। हाँ राइट। सो अभी मेरे को देख के 6 महीने हो गया,
3 years.
3 Years.
3 years. ओ भाई, अभी कितना उम्र, 49 और 52?
नहीं नहीं, 52।
52, okay right. यहाँ पैर सीधा करना,
Now she has decided to operate.
Operate, okay ready. हाँ राइट, होगी। पैर मुड़िए, पैर मुड़िए, हाँ ये दिखाना, पैर सीधा करना, यहाँ पैर मुड़िए, यहाँ ओके, यहाँ राइट। सो ठीक है, दोनों घुटना करेंगे और एक ही। हाँ बोलना,
दोनों करेंगे तो सर।
कुछ नहीं होता, दोनों करो एक करो, दर्द एक ही है, चलने में एक ही है। सो आपको राइट लेग कितना खराब हो गया, लेफ्ट भी उसका बाजू में है।
लेफ्ट में थोड़ा सा अभी दर्द तो।
हाँ, एक बार बड़े लड़की को शादी हो गया तो दूसरी लड़की रेडी होता है। सो दोनों को एक ही बार करने का, हाँ हो जाएगा रिस्पॉन्सिबिलिटी। या because ये this also bad sir, my advice is go for both. So देखिए, अभी आपको नॉर्मल घुटना ऐसा होता है, इतना नरम कार्टिलेज होता है, आपको ऐसा हो गया, टेढ़ा दिख रहा है। और इसके बाद एक ही रास्ता हमारे पास ऑपरेशन। सो आप सोच लीजिए, but my advice is go for both. अभी फिर पाटना से वापस इधर आने का क्यों? हाँ, एक करो दो करो, दर्द एक ही है।
दो ही कर लो।
हाँ, रिहेबिलिटेशन एक ही है, ऐसा नहीं आप लेटने का रोने का नहीं, दर्द एक ही है।
इनको एक्चुअली
ब्रेन को एक ही दर्द मालूम पड़ता है, दो किया इसके लिए दर्द डबल नहीं होता, ऐसा नहीं होता। So it's like having twins, one pregnancy two babies. Okay, yeah. So आप सोच लीजिए, but my advice is go for both. Okay, so अभी
इनको डर है सर कि शायद चल नहीं पाएंगे।
नहीं डरने की बात ही नहीं, ये 99% सक्सेस ऑपरेशन है मेरा हाथ में, 99।
Okay, it's all, that's it.
So that's it. आपको अच्छा करेंगे, don't worry anything at all. Okay, यहाँ इतना दूर से है, okay, yeah right, don't worry, will take care.
<laughs> That's why I have came from Patna.
So when do you want the operation?
As you, yeah,
As I wish. Okay, अगले हफ्ते करेंगे, कल.
पहले कर सकते हैं। हाँ।
ఇప్పుడు అది బాగా మీకు ఎడంకాలు అసలు చూడండి కంప్లీట్గా అరిగిపోయి ఎముక ఎముక రాసుకుంటున్నాయి. సో కాబట్టి తప్పనిసరిగా చేద్దాం.
వాకింగ్ చేయొచ్చు అంటే ఒక 2 కిలోమీటర్స్ ఆపరేషన్ ముందు కూడా
ఆపరేషన్ తర్వాత ఎంత ఏం చేసుకోవచ్చు, అది పాడైపోద్ది కదా, ఆ లోడతో దీని మీద పడుతుంది మీకు తెలియకుండా, ఇది తొందరగా పాడైపోద్ది.
ఇంకా ఫర్దర్గా.
కాబట్టి దీనికోసం అది చేసుకోవాలి, తప్పదు.
అసలు కూర్చొని లేవలేకపోతున్నారు, కూర్చుంటే లేవలేరు.
అదేనమ్మా మరి ఈ కాలు మీద బరువు వేయలేకపోతున్నారు కదా, అది మొత్తం దీని మీద వేస్తున్నాడు. ఎడంకాలు అద్భుతంగా ఉంది దానంతట అది, కానీ ఈ బరువు తట్టుకోలేదు, రెండు బరువులు తట్టుకోలేదు. एक्सरसाइज कर रहा है?
हाँ, कर रहे हैं डॉक्टर।
हाँ ओके ओके। पैर मुड़ रहा, ये दिखाना,
ఆల్రెడీ రాశారమ్మా.
Yeah, okay, good. So अभी दवा चेंज करके देता हूँ और एक्सरसाइज कंटिन्यू करना और नीचे नहीं बैठना, सीढ़ी पे नहीं चलना।
हाँ, एक्सरसाइज। नहीं, नीचे नहीं, सीढ़ियाँ नहीं चढ़ने बहुत अच्छी।
हाँ, ठीक है। मेरे को फिर 4 महीने के बाद आके मिलना, राइट हो?
हाँ, अच्छी बात।
ఓకే, కాలు మడుచుకో. మళ్ళీ చాపు. ఇక్కడైనా నొప్పి ఇక్కడ వస్తుంది.
ఇక్కడ ఈ ఓన్లీ.
ఇక్కడ ఓకే ఓకే రైట్. అంటే నీకు లోపల నీ మోడల్ లోపల మెత్తటి కార్టిలేజ్ కొంచెం గరుగ్గా అయింది, అంటే కొంచెం క్రాక్ వచ్చింది.
Okay.
But I have nothing to worry. But అది కొన్నాళ్ళ పాటు మీరు ఎక్సర్సైజ్ చేసుకోవాలి, నేను చూపిస్తాను. తర్వాత కింద అస్సలు కూర్చోకూడదు. ఇప్పుడు ఇలా ఉంది కదా మోకాలు, ఈ మోకాలు చెప్పి వెనకాల బాగా మెత్తగా ఉండాలి. అది కొంచెం క్రాక్లు ఇచ్చినట్టు అయింది. సో దాంతో ఇలా రాసుకుంటూ ఉంటుంది, నొప్పి వస్తూ ఉంటుంది. సో మీరు నెంబర్ 1 ఏంటి, ఎక్సర్సైజ్ చేయాలి, నేను చూపిస్తాను. నెంబర్ 2 కింద కూర్చోకూడదు. నెంబర్ 3 మెట్లు ఎక్కకూడదు. వీలున్నంత వరకు తగ్గిస్తే బెటర్. ఓకే,
అంటే మేము సెకండ్ ఫ్లోర్కి షిఫ్ట్ అవ్వాలి.
చెప్పాక వీలున్నంత వరకు తగ్గించాలి. నేను ఎక్సర్సైజ్ చూపిస్తాను, అవి బాగా చేసుకోండి. తర్వాత నీ క్యాప్స్ ఇస్తాను, వేసుకోండి. సో నీ క్యాప్ అదే డే టైం అంతా వేసుకొని రాత్రిపూట తీసేయండి.
నీ బ్యాండ్ వాడాను.
సో మందులు, ఎక్సర్సైజులు, జాగ్రత్తలు, నీ క్యాప్, ఇంజక్షన్లు, స్టెమ్ సెల్స్, ప్లాస్మా థెరపీ ఇట్లాంటివి పనికిరావు, వద్దు. Don't waste money on that.